ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ప్రతిరోజు స్కూల్ డుమ్మా కొట్టి క్రికెట్ గ్రౌండ్ కి వస్తున్నాడు. క్రికెట్ ఆడుతున్న వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. అండ్ దూరంగా పడ్డ బాల్ ని తీసుకొని వచ్చి వీళ్ళకి ఇస్తుంది. ఇంకా ఈ అమ్మాయిని చూసి వీళ్ళు ఒక రోజు అమ్మాయిని బ్యాటింగ్ ఆడమని ఇస్తారు. కానీ బ్యాట్ చాలా బరువుగా ఉంటుంది, అందుకే ఈమె ఆ బ్యాట్ ని లిఫ్ట్ చేయలేకపోతుంది. దాని తర్వాత ఈ అమ్మాయి Bowling వేస్తాను అంటుంది. అండ్ ఈ అమ్మాయి లైఫ్ లో ఫస్ట్ టైం ఒకరికి Bowling వేస్తుంది. అండ్ సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి దగ్గర Bowling ఎలా వేయాలో నేర్చుకుంటుంది. అండ్ తన నాన్న దగ్గరికి వెళ్ళి ఒక బాల్ ని కొనివ్వమని అడుగుతుంది. అందుకే ఈ వ్యక్తి తన కూతురు కోసం బ్యాట్ ని రెడీ చేసి ఆ అమ్మాయికి ఇస్తాడు. అండ్ ఒక బాల్ ని కూడా కొనిస్తాడు. ఇంకా ఎప్పుడైతే గ్రౌండ్ లోకి అబ్బాయిలు వచ్చి ఆడుతారో అప్పుడే ఈ అమ్మాయి వాళ్ళతో పాటు ఆడుకోవడానికని వెళ్ళిపోతుంది. అండ్ సమయం గడిచే కొద్దీ ఈ అమ్మాయి పెద్దగా అవుతుంది. అండ్ నిద్రలో కూడా ఈ అమ్మాయి క్రికెట్ గురించే మాట్లాడుతూ ఉంటుంది. కానీ వీళ్ళమ్మకి ఈ అమ్మాయి క్రికెట్ ఆడడం అంటే అస్సలు ఇష్టం లేదు. అందుకే ఆ అమ్మాయిని కొట్టడానికని పరిగెడుతుంది. ఇంకా తర్వాత రోజు మ్యాచ్ ఉంటుంది. కానీ ఈ అమ్మాయిని వీళ్ళమ్మ వెళ్ళనివ్వకుండా తోటలో పని చేపిస్తూ ఉంటుంది. అయినా కానీ ఈ అమ్మాయి పని చేస్తున్నట్టుగా చేసి సైలెంట్ గా క్రికెట్ గ్రౌండ్ కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇవాళ ఈ అమ్మాయికి మ్యాచ్ ఉంటుంది. ఇంకా అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ మ్యాచ్ లో ఇద్దరు ప్లేయర్స్ రాలేదు కాబట్టి ఈ అమ్మాయి వాళ్ళు రాకూడదు, ఒకవేళ వస్తే తనని టీంలో నుండి తీసేస్తారని ప్రార్థన చేస్తూ ఉంటుంది.